స్థానిక అంబేద్కర్ భవన్లో అమరావతి రాజధానికి అదనంగా నలభై నాలుగు వేల ఎకరాల భూమి సేకరణ దుర్మార్గమని, రైతాంగానికి తీవ్ర అన్యాయం చేస్తున్నారని, ఈ భూ సమీకరణ పద్ధతి మానుకోవాలని సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ ఉభయ గోదావరి జిల్లా కమిటీల ఆధ్వర్యంలో సభ నిర్వహించారు. దీనిలో అధ్యక్ష వర్గంగా ఏఐకేఎంఎస్ జిల్లా అధ్యక్షులు వి చిట్టిబాబు, ఏఐకేఎంఎస్ పశ్చిమ గోదావరి జిల్లా నాయకులు సముద్రాల సుందరం వ్యవహరించారు. సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ కేంద్ర కమిటీ సభ్యురాలు పి టాన్యా, సిపిఐ జనశక్తి జిల్లా కార్యదర్శి కర్ణాకుల వీరాంజనేయులు మాట్లాడారు. చంద్రబాబు ప్రభుత్వం తన గత అనుభవాల్ని మర్చిపోయి గతం కంటే మరింత ప్రమాదకరమైన విధానాలు చేపడుతుందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ప్రారంభిస్తారు. మరి ఈ సభను కొనసాగి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ ఆధ్వర్యంలో
ఎంత అవసరమో అంత ఇద్దాం. దానికి కూడా భూసేకరణ పద్ధతిలో వాళ్ళకి న్యాయమైన నష్టపరిహారం ఇచ్చి అవసరమైన సహాయ సహాయాలను చేసి తీసుకోవాలి తప్ప ఈ రకమైనటువంటి పద్ధతుల్లో మేము ప్లాట్లు ఇస్తాం మళ్ళీ అని చెప్పేసి నమ్మించి చేయడం అనేది కరెక్ట్ కాదనేది మేము భావిస్తున్నాం. అందుకని దీన్ని తక్షణం ఆపేయాలనేది మేము కోరుతున్నాం. ఈ నలభై నాలుగు వేల ఎకరాలు అంతమంది సేకరించిన దాంట్లోనే మట్టంగా కొద్ది మట్టంగా మనకు మన అవసరాలు సరిపడి కట్టుకుంటే తర్వాత అవసరాన్ని బట్టి మెల్లగా పెంచుకోవచ్చు ఆఫీసు రాజధాని. అంతేగాని ఇప్పుడే సింగపూర్ని తలదన్నేలాగా అంటే మోడీ గారు ఢిల్లీని తలదన్నే రాజధాని నిర్మాణానికి సహాయం చేస్తారని చెప్పారు పోయినసారి. కానీ ఇప్పుడు కనీసం గ్రాంట్గా ఇవ్వకుండా అప్పు ఇప్పించి ప్రపంచ బ్యాంకు వాళ్ళ ద్వారా సామ్రాజ్య వాళ్ళ దగ్గర అప్పులు ఇప్పించి గ్యారంటీ ఇవ్వటం అది సహాయం చేయడం కాదు, గ్రాంట్ రూపంలో ఇవ్వాలి. చీ చీలిన తర్వాత నష్టపోయినటువంటి ఆంధ్రప్రదేశ్కి తప్పనిసరిగా కేంద్రం సహాయం చేయాల్సిన అవసరం ఉంది.
రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్ణాకుల వీరాంజనేయులు మాట్లాడుతున్నాను. ప్రధానంగా ఈ రాజధాని పేరుతో వేల ఎకరాలు తీసుకుంటా ఉన్నారు. అవసరం లేకపోయినా ఇవాళ అవసరం లేకపోయినా వేల ఎకరాలు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు. ఇవాళ కేంద్ర ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వం సంక్షోభంలో ఉంది. ఇటు బీహార్ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ సపోర్ట్ చేయకపోతే అసలు కేంద్ర ప్రభుత్వమే ఉండదు. ఇలాంటి టైంలో అమ్మ చెప్పినట్టు ప్రపంచ బ్యాంకు నుంచి తెచ్చుకున్న అప్పులు తప్ప కేంద్రం నుంచి ఏం తేవట్లేదు. మన మోడీ గారు వచ్చారు, ఇంతకుముందు ఏదో నాలుగు గ్లాసులు గంగ ఏదో పట్టుకొచ్చారు చెంబుతో, ఈసారి ఆ గంగ కూడా పట్టురాలేదు. అసలు మోడీ గారు తన ఆలోచన ఏంటి? కేంద్రంలో ఆంధ్రప్రదేశ్ బీహార్ సపోర్ట్ లేకపోతే కేంద్ర ప్రభుత్వం లేదు. ఇలాంటి టైంలో రాజధానికి సంబంధించిన విషయంలో లక్షల కోట్లు సాధించుకోవాల్సినటువంటి చంద్రబాబు నాయుడు, ఎందుకంటే వీళ్ళు అవకతవకలు, వీళ్ళు చేసినటువంటి అవినీతి ఎక్కడ బయటకు వస్తాయని చెప్పి మోడీ గారి దగ్గర వాళ్ళు మాట్లాడలేకపోతున్నారు.
ఇంకో నలభై నాలుగు వేల ఎకరాలు భూమిని వరి పండి, పత్తి పండి, అలాగే అనేక మంచి పంటలు పండుతున్న భూములను వేలాది ఎకరాలు కొనేసి ఇవాళ రింగ్ రోడ్డు కోసం, అవుట్ రింగ్ రోడ్డు కోసం, విమానాశ్రయాల కోసం, మరి అలాగే కార్పొరేట్లకి కట్టబెట్టడానికి తొంభై తొమ్మిది పైసలకి తొంభై తొమ్మిది సంవత్సరాలకి ఇవాళ భూములు కట్టబెడుతున్నారు. ఈ రాజధాని కోసం ఈ నలభై నాలుగు వేల ఎకరాలు కొని ఈ భూమిని దారాదత్త చేయడాన్ని సిపిఐ ఎం ఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా మేము వ్యతిరేకిస్తూ.